ఓకే అమ్మా, ఇప్పుడు వచ్చిన అది కాంగ్రెస్ గవర్నమెంట్ వివిధ రకాల పథకాలు పెడుతుంది కదా. ఇంతకుముందు ఫ్రీ బస్సుల పథకం అని, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తుంది. సో దానికి మీ అభిప్రాయం?
ఇవన్నీ బాగున్నాయి. కళ్యాణ లక్ష్మి, ఇప్పుడు ఫ్రీ బస్సు, అలాగే మహాలక్ష్మి గ్యాస్, ఇవన్నీ కాకుండా ప్రజలకు ఇట్లా ఫ్రీ ఏవి ఇవ్వద్దు. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు మెడికల్ అన్ని ఉన్నవాడి నుండి పే పేదవాడి వరకు అందరికీ ఒకే విధంగా ఉండాలి. కార్పొరేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ స్కూల్స్ లేకుండా పేద విద్యార్థికి ఉన్న వాళ్ళకి అందరికీ ఒకే రకంగా మొత్తానికి స్కూల్స్ కూడా ఫ్రీగా ఇవ్వకండి, కొంత అమౌంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్త్ క్లాస్ పిల్లడు మా అబ్బాయే ఉన్నాడు, తను చదువుకునే స్కూల్లో సిక్స్టీ థౌజండ్, అదే గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ. కాకపోతే అక్కడ పిల్లలకి ఇక్కడ ఎడ్యుకేషన్ ఫ్రీయే, కాకపోతే కేజీ టు పీజీ వరకు ఫ్రీయే. అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా రావాలంటే అతను డిఎస్సి క్వాలిఫై కావాలి, ఎంతో చదివిన వ్యక్తే. కాకపోతే గవర్నమెంట్ స్కూళ్ళకు ఫస్ట్ మేమే పంపట్లేదు కదా. అలా కాకుండా మనకు అంతా ఒకే విధంగా ఉండాలి. ఫిఫ్త్ క్లాస్కి మా బాబుకు సిక్స్టీ థౌజండ్ అన్నాను కదా, గవర్నమెంట్ స్కూల్లో అదే ట్వంటీ థౌజండ్ పెట్టండి. ఆ కార్పొరేట్ స్కూల్లో కూడా ట్వంటీ, ఏ స్కూల్లో ఎక్కడ చదువుకున్నా ఒకే రకంగా ఉండాలి ఫీజు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తానికి ఫ్రీగా తీసేసి, అది కూడా ఇప్పుడు ఒకరోజు హాస్పిటల్లో మనం కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే fifty sixty thousand per day. అట్లా కాకుండా కార్పొరేట్ హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మనకు అలాంటి ఫెసిలిటీస్ కలిగించాలి. అలా కాకుండా ఫార్టీ థౌజండ్ అన్న కాడ పేదవాడికి ఉన్నవాడికి ఒకే రకంగా తీసుకో, ఏ హాస్పిటల్కైనా వెళ్ళాలి. అయ్యో నేను గవర్నమెంట్కే వెళ్ళాలి, ప్రైవే అసలు పేరు ఉండదు, గవర్నమెంట్ ప్రైవేట్ ఉంటే బాగుండి. ఫ్రీ సిస్టమే వద్దు మాకు అసలుకి. మహాలక్ష్మి పథకాలు వద్దు, గ్యాస్లు వద్దు, అవి ఒక్కటి ఎడ్యుకేషన్ మెడికల్ ఇస్తే మాకు అన్నీ ఇచ్చినట్టే మన దేశం, అంతే. మాకు ఇవేవి వద్దని నేను గవర్నమెంట్ని కోరుకుంటున్నానండి.
ఇలాంటి ఉచిత పథకాలు ఇవన్నీ కాకుండా విద్య, వైద్యము ఉన్నోళ్ళకి కానీ లేనోళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి సమానంగా ఉండాలని కోరుకుంటున్నారు. Thanks అమ్మా, thank you so much.